స్పెషల్ టచ్లో ఒక విచిత్రం ఉన్నది. ఈ ఇప్పుడు మనతో పాటు ఈ స్టూడియోలో ఉన్న గెస్టు మొన్ననే Tribanadhari Barbarik అనే ఫిల్మ్ని డైరెక్ట్ చేశాడు. ఆ సినిమా చాలా బాగా తీశాడు. బేసిక్గా అంటే ఆ డైరెక్టోరియల్ మెజర్మెంట్స్ ఏ ఉన్నాయో అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయిన ఫిల్ము. అండ్ Satyaraj గారు లాంటి, Udayabhanu గారు లాంటి మంచి ఆర్టిస్టులు స్టారింగ్ ఉన్న ఫిల్ము. అండ్ రివ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి ఈ సినిమాకి సంబంధించి. ఆ సినిమాకి తర్వాత అతను ఆ డైరెక్టరు తన తాలూకా భావోద్వేగాల్ని ఏ విధంగా సోషల్ మీడియా ద్వారా అవన్నీ బయటకు వచ్చే దానికి సంబంధించి ఆ డైరెక్టర్ని నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేయాలని స్టూడియోకి ప్రత్యేకంగా పిలిచాను. ఆ డైరెక్టర్ పేరే Mohan Srivatsa. నేను మీ అందరి తరఫున అతన్ని ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేస్తున్నాను. Welcome Mohan గారు, welcome welcome.
sir. Sir.
ఏంటి అసలు Tribanadhari కన్నా ముందు నేను అసలు మీ జర్నీ తెలుసుకోవాలనుకుంటున్నా. ఎక్కడి నుంచి వచ్చారు, ఈ ఇండస్ట్రీలోకి ఎలాగొచ్చారు?
ఆ, నాది శ్రీకాకుళం డిస్టిక్ సార్, ఆ, నర్సన్నపేట దగ్గర సుసరాం అనే ఒక పల్లెటూరు గ్రామం.
గ్రామం.
ఇక చిన్నప్పటి నుంచి మా ఊర్లో నరసింహమూర్తి మేషార్ అని, సింగపురం నరసింహ నరసింహమూర్తి మేషారు, ఆయన డైరెక్టర్ యాక్చువల్లీ, అంటే నాటకాలకి నాటకాలకి డైరెక్టర్.
నాటకాల డైరెక్టర్ నాటకాల డైరెక్టర్
ఎక్కడైనా రిహార్సల్స్ రిహార్సల్స్ అవుతూ ఉంటే కిటికీల నుంచి చూడటం. నెక్స్ట్ మా ఊర్లో దుర్గా యాత్ర అనేది జరిగేది. ఆ, సుసరాం దుర్గమ్మ అంటే చాలా ఫేమస్ అక్కడ.
ఫేమస్.
ఆ, దుర్గాయాత్ర అక్కడ పౌరాణికాలు కానీ లేకపోతే సాంఘిక నాటకాలు కానీ ఇవన్నీ చూడటం అప్పుడు చిన్నప్పుడు. అలా నేను కొంచెం ఇంటర్మీడియట్ ఆ టైంకి వచ్చేసరికి నేను కూడా ప- పిల్లలందరినీ కూడబెట్టి ఒకటి డైరెక్ట్ చేశాను నాటకం. చాలా సూపర్ హిట్ అంతం అని ఒక నాటకం చేశాను. ఆ తర్వాత రాఖీ వచ్చింది. ఆ రెండు మూడు సంవత్సరాల తర్వాత రాఖీ వచ్చింది. మా వాళ్ళు అన్నారు సేమ్ అంతం కాన్సెప్టే రాఖీలా, ఆ, రాఖీ సేమ్ ఉంది అనేది. సో అట్లా అక్కడి నుంచి ఆ ఉత్సాహం స్టార్ట్ అయింది. తర్వాత నేను ఆ, డిగ్రీ వైజాగ్లో చేశాను. ఆ తర్వాత నేను ఓన్లీ ఒక సెవెన్ థౌజండ్ రూపీస్ తీసుకొని మా అమ్మ దగ్గర హైదరాబాద్ వచ్చా. హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ ఇది two thousand five sir.
ఏ ఇయర్ ఇది? మొన్న two thousand twenty years అయింది.
Two thousand twenty years అయింది. టూ థౌజండ్ ఫైవ్లో వచ్చాను. ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఏడు వేలు మెల్ల చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ వచ్చాను. బట్ అయిపోతున్నాయి. ఇంటికి వెళ్ళానా ఇక ఆ, మళ్ళీ అయిపోతాం, బ్యాక్ స్టెప్ వేయకూడదు. నాకు అప్పుడు చిన్న ఉద్యోగం చేసేవాడిని సార్ నేను. అంటే నాకు నేను బీఎస్సీ చేశాను కెమిస్ట్రీది, ఎంపీసీ అంటే ఆ, ఆ బేస్ చేసుకుని నాకు కార్ పెయింట్స్లో ఒక ఎగ్జిక్యూటివ్ జాబ్ ఉండింది అప్పట్లోనే. నాకు అంటే టూ థౌజండ్ ఫైవ్లో five thousand salary,
Good salary for bachelor, it's a good salary,
very good salary actually, huge.
money.
అది కూడా పక్కన పెట్టేసాను. పక్కన పెట్టేసి ఇక అన్ని రాజమండ్రిలో చేసేవాడిని. ఆ, అక్కడి నుంచి ఇంకా హైదరాబాద్ వచ్చేసి ఆ, హైదరాబాద్లో ఒక ఆరు ఏడు నెలలు చూశాను. ఆ, నాకు ఆ, అదృష్టం ఏంటంటే అదే టైంలో ఆ, డబ్బులు అయిపోతున్న టైంలో నా రూమ్ పక్కన ప్రసాద్ అని ఒక అబ్బాయి ఉన్నాడు.
ఉమ్,
అతను పాటలు రోజు ప్రాక్టీస్ చేస్తున్నాడు.
ఉమ్,
ఇలా ఏం ప్రాక్టీస్ చేస్తున్నాడు, పాటలు భలే పాడుతున్నాడే, యాక్చువల్లీ నేను పాడతాను బాగా అని చెప్పేసి ఆయనతో తిరగటం మొదలు పెడితే ఆయన బార్లలో, ఆర్కెస్ట్రా బార్లు ఉండేవి అప్పుడు, ఆర్కెస్ట్రా బార్లలో పాటలు పాడేవాడు.
ఉమ్హు, ఉమ్, ఉమ్, అవును అవునండి.
నేను ఆయనతో వెళ్ళేవాడిని. బా ఇక్కడ ఏంటి ఇంత అప్లాజ్ ఉంది అని చెప్పి ఇక మనం ఇక్కడి నుంచి మొదలెట్టాలి, ఇక అయిపోయింది మనం దొరికేసింది అతనని మనోడిని పట్టుకొని మెల్లగా నేను ఒక బార్లో, అక్కడ లకిడికపూల్ దగ్గర బిగ్ రేడ్ అనే ఒక బార్ ఉండేది.
ఉమ్హు,
ఆ బార్లో ఫస్ట్ పాట తెలుసా మనసా పాడాను.
ఉమ్హు.
పాడినప్పుడు అసలు మామూలు అప్లాజ్ కాదు అనమాట.
పాడండి ఇప్పుడు, పాడండి.
తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధము, తెలుసా మనసా ఇది ఏ జన్మ సంబంధము, తరిమిన ఆరు కాలాలు ఏడు లోకాలు చేరలేని ఒడిలో విరహపు జాడలే నాన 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 తాన నాన నన గత జన్మాల బంధాల తారారి రరరర తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధము. నాకు లిరిక్స్ అవి గుర్తులేవు, చాలా రోజులు అయిపోయింది.
చాలా బాగా, అయ్యో మంచి వాయిస్ మీది, బాగా పాడారు.
నేను యాక్చువల్లీ చాలా రోజులు అయిపోయింది లిరిక్స్ ఒకటి.
ఉమ్. మరి గాయకుడు అవ్వాలని ఎందుకు ట్రై చేయలేదు మీరు?
నేను అక్కడి నుంచి సార్ చాలా సినిమాలకి కొన్ని పాటలకి కొన్ని సినిమా పేర్లు గుర్తులేవు సార్, చాలా రోజులు అయిపోయింది. అప్పట్లో చిన్న చిన్న సినిమాలకి పాడాను, పాడాను కొన్ని సినిమాలకి డబ్బింగ్లు కూడా చెప్పాను.
ఓహో. ఉమ్.
అట్లగానే నాకేంటంటే ఇటు సైడ్ బాగా బిజీ అయిపోయింది సార్, ఈ ఈవెంట్ల సైడ్, ఆర్కెస్ట్రాలు వాటిలో అసలు వాంటెడ్ సింగర్ అయిపోయింది నేను తర్వాత.
ఆర్కెస్ట్రాలు అట్లా. ఉమ్.
ఎగ్జాంపుల్ ఇప్పుడు అప్పుడు గీతా మాధురి కానీ, శ్రీకృష్ణ కానీ, హేమచంద్ర కానీ వీళ్ళందరినీ షోస్కి తీసుకెళ్ళేవాడిని.
ఉహుం.
నేను ఒక ఈవెంట్ కంపెనీ పెట్టుకొని ఒక చిన్న కంపెనీ రన్ చేస్తూ అలా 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 చేస్తూ ఒక ఒక ఏమంటుందండి ఎవరికి చేయి చాపకుండా ఒక
ఉహుం. ఓ మీ స్వ- అదే స్వ- మీ స్వయం ఉపాధి మీరు వెతుక్కున్నారు.
స్వయం ఉపాధి ఎత్తుక్కుంటూ చిన్న డబ్బులన్నీ కొంచెం పక్కనకి పెట్టి ఒక టైంలో మనకి ఆపాల్సి వస్తుంది, ఎందుకంటే మన గోల్ సినిమా కదా, ఆ మళ్ళీ ఆ డబ్బులు ఖర్చు పెట్టాలి అనే దాని మీద చేసేవాడిని.
అవును అవును అవును. ఉమ్.
అయితే లక్కీగా ఏంటంటే ఇందులో వెసులుబాటు పెళ్ళిళ్ళ సీజన్ అయితే సీజనే ఒక మూడు నెలలు ఉంటుంది.
ఉమ్.
మూడు నెలలు బాగా సంపాదించుకోవాలి, మిగతా మూడు నెలలు నాలుగు నెలలు మంచిగా హ్యాపీగా సినిమాల్లో తిరగాలి.
అవును. ఉమ్.
ఇలా
ఆ స్కీమ్ మీకు బాగానే వర్కౌట్ అయింది.
బాగానే వర్కౌట్ అయింది. అది ఒక రకంగా చెప్పాలంటే ఎవరికి అంటే ఎవరికి చేయి చాపకుండా, మరి ఏమంటుందండి ఎవరి మీద ఆధారపడకుండా ఐడియల్గా.
ఉమ్. అవును, ఎవరి మీద ఆధారపడకుండా రైట్ రాయల్ గా
ఇప్పుడు ఎగ్జాంపుల్ మ్యారేజ్ చేసుకోవాలన్నా మనకు ఒక ఒకటి ఉండాలి ప్లాట్ఫామ్, లేకపోతే ఆ కృష్ణానగర్లో తిరుగుతూ ఉంటే ఏళ్ళు గడిచిపోతాయి.
ప్లాట్ఫామ్ ఉంది మీకు.
ముప్పై ఐదేళ్ళు వచ్చేసిందంటే కథం. నేను ఇరవై ఏడు ఏళ్ళలోనూ లక్కీగా నాకు ఒక చిన్న సెటప్ అంతా ప్లాన్ చేసుకున్నాను.
ద- దానివల్ల కొంచెం ఆ, నాకు టాలెంట్స్ ఉన్నాయి. యాక్చువల్లీ ఇప్పుడు కూడా నేను ఆ, ఏమంటుందండి, జస్ట్ ఒక కాల్ కొట్టానంటే ఒక ముప్పై నలభై మందికి నేను పియానో నేర్పిస్తాను. నాకు ఆల్మోస్ట్ లక్ష లక్ష యాభై వేలు వస్తుంది. ఫైవ్ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తాను నేను జనరల్గా స్టూడెంట్కి. సో ఇవన్నీ ఏంటంటే
So you're master in piano.
Piano also.
Oh.
Piano తర్వాత నేర్చుకున్నాను నేను. అంటే మ్యూజిక్ సింగర్కి పియానో నేర్చుకోవడం చాలా ఈజీ.
ఓకే
ఎందుకంటే సౌండ్ అది బాగా అదవుతుంది. అట్లా పియానో నేర్చుకున్నాను. ఇట్లా నాకు కొంచెం ఏంటిది, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఈ సినిమా ఇప్పుడు ఈ బ్రేక్ వచ్చింది ఇప్పుడు నాకు, లైక్ ఏదో ఒక టాక్ వచ్చింది, కొంతమంది బాగుంది అంటున్నారు, కొంతమంది నేను ఏదో ఎమోషనల్ అవ్వటం వలన కొంతమంది పగబట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళకి అర్థం కాకో, లేకపోతే నా ఎమోషన్ అర్థం కాకో, ఏదో నేను ఆడియన్స్ని తిట్టానని అనుకోను, లేకపోతే సినిమా చూసి కావాలని అసలు విజువల్సే బాగాలేవు, అసలు మ్యూజిక్కే బాగాలేదు, అసలు అసలు అంటే అది చాలా అంటే వాళ్ళు కొంచెం పగబట్టి మాట్లాడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. నేను చూసాను.
అందరూ ఉంటారులేండి, అన్ని రకాల.
యా, అందరూ ఉంటారు. Most of the people ninety percent genuine, మీలాగా నాకు చాలా జెన్యున్ రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు కూడా థియేటర్లో ఉన్న సినిమా చూసిన వాళ్ళందరూ నాకు కాల్ చేసి ఆ, చాలా జెన్యున్గా చెప్తున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.